హలో ఫ్రెండ్స్, ఈరోజు నెయ్యితో gatti Mysore pak ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మౌల్డ్ తీసుకొని దీనికి నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే నెయ్యి అప్లై చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి శనగపిండి వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఉండలు లేకుండా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి వేసి కలుపుకోవాలి. ఈ నెయ్యిని వేడి చేయాల్సిన అవసరం లేదు. రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు నెయ్యి వేసి కలుపుకోండి. ఇంకొంచెం ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు, నేను మాత్రం ఒక కప్పు మాత్రమే వేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ మిశ్రమాన్ని కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పంచదార పాకాన్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పంచదార వేసి నీళ్లు పోసి కలుపుతూ ఉండాలి. నీళ్లు తక్కువగా పోస్తే పాకం అనేది త్వరగా వస్తుందండి. ఐదు నిమిషాల్లోపే పాకం రెడీ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసి కలుపుకోండి. మంటని పూర్తిగా తగ్గించి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలాగే కలుపుతూనే రోస్ట్ చేసుకోండి. పంచదార పాకం అంతా ఇంకిపోయిన తర్వాత కొంచెం ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసి కలుపుకోవాలి. నేను అరకప్పు దాకా నెయ్యి తీసుకున్నాను. కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. కొంచెం నెయ్యి వేసిన తర్వాత కలుపుతూ ఉంటే ఆ నెయ్యి అంతా కూడా ఇంకిపోతుంది. ఇలా నెయ్యి అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసి అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోండి. మనం వేసిన నెయ్యి అంతా కూడా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యి వేస్తూ ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి పోస్తూ మనం తీసుకున్న అరకప్పు నెయ్యి అంతా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ స్వీట్ని నెయ్యి వేస్తూ కలుపుతూనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ప్రిపేర్ చేస్తూ ఉన్నప్పుడు బాగా ఉడికి ఎయిర్ గ్యాప్స్ ఏర్పడుతూ ఉంటది. పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో తెలుసుకోవడం కోసం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని రౌండ్గా చుట్టి చూడండి. ఇలా రౌండ్గా వచ్చిందంటే Mysore pak రెడీ అయినట్లేనండి. అలాగే మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా ఇలా బయటికి పూర్తిగా రిలీజ్ అవ్వాలి. ఇలా రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్డ్లోకి వేసుకోండి. ఈవెన్గా సర్దుకోవాలి, ప్రెస్ చేయకూడదు. పైన లైట్గా టచ్ చేస్తూ ప్రెస్ చేయకుండా ఈవెన్గా సర్దుకోవాలి. వేడి అనేది బయటికి వెళ్లకుండా మూత సరిగ్గా పెట్టండి. ఐదు నిమిషాల తర్వాత కట్ చేసుకోవాలి. కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది, కట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నేను పది నిమిషాలకి కట్ చేసుకున్నాను, కొంచెం హార్డ్గా అయ్యింది. ఇంకా అలాగే వేడిగా ఉంటుందండి. మూత పెట్టి పూర్తిగా చల్లారేంత వరకు ఉంచండి. మీరు తీసుకునే మౌల్డ్ అనేది ఈ స్వీట్కి పర్ఫెక్ట్గా సరిపోయే విధంగా తీసుకోండి. అలా అయితేనే వేడి బయటికి వెళ్లకుండా Mysore pak అనేది లోపలి వరకు బాగా ఉడుకుతుంది, ఎర్రగా అవుతుంది. నేను కొంచెం పెద్ద మౌల్డ్ తీసుకున్నాను కాబట్టి వేడంతా బయటికి వెళ్ళి త్వరగా చల్లారిపోయింది. లైట్గా కలర్ చేంజ్ అయింది అంతే.
ఇక్కడ మీరు చూస్తున్న క్లిప్లో లైటింగ్ తేడా వల్ల పూర్తిగా ఎల్లోయిష్ కనపడుతుందండి. నేను మీకు ఎలా వచ్చిందో పర్ఫెక్ట్గా చూపించడం కోసం ప్లేస్ చేంజ్ చేసి చూపిస్తున్నాను. నాకు వచ్చిన పర్ఫెక్ట్ కలర్ ఇది అనమాట. మీరు నిండుగా ఉన్న బౌల్ తీసుకుంటే మాత్రం కలర్ అనేది ఇంకా బాగా వస్తుంది. మీకు ఇంకా గుల్లగా రావాలంటే మాత్రం మిశ్రమం బౌల్లో వేసిన తర్వాత మొత్తమే ప్రెస్ చేయకుండా ఉండాలండి. అలా అయితేనే మీకు గుల్లగా వస్తుంది. నాకైతే మరీ అంత హోల్స్ హోల్స్గా హెయిర్ గ్యాప్స్ ఎక్కువగా ఉంటే నచ్చదండి. అందుకే లైట్గా ప్రెస్ చేసి ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసుకున్నాను మైసూర్ పాక్ని. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.